మీకు విషయం తెలుసా? ఆయన పేతురు గారి కోసం చెప్పాను కదండి, పేతురు గారి కోసం ఆల్రెడీ చేపలన్నింటినీ రెడీ చేసి పెట్టొచ్చాడు. లేకపోతే రాత్రంతా సముద్రంలో వలేసినోడికి ఎక్కడో లోపలికి వెళ్ళి వచ్చాడట. తీరా చెప్తే ఒడ్డున పడ్డాయి చేపలన్నీ. ఎక్కడ పడ్డాయి? అసలు ఒడ్డుకి ఎలా వచ్చినాయి చేపలు? కాబట్టి ఒడ్డుకి ఎలా వచ్చినాయి? అవునా కాదండి? మనం కూడా ఒక్కొక్కసారి పేతురు గారిలా పనిచేస్తుంటాం. నీకేం తెలుసు తండ్రి అంటాం. చాలా మంది ఆత్మీయులు ఏదైనా సలహాలు ఇచ్చారనుకోండి అంటుంటాం, మీకేం తెలుసు అంటాం. ఏం తెలుసు? మాకేం తెలియదు. మమ్మల్ని నడిపిస్తున్న దేవుడికి అన్నీ తెలుసు. హల్లెలూయా. ఎక్కడో అంత దూరం వెళ్తే రాత్రి అంతా తిరిగితే వచ్చేటప్పుడు ఖాళీ చేతులతో రావాలంటే ఎంత బాధ అండి అది. పేతురు గారికి భార్య ఉందా? చెప్పండి, ఉందా? ఉన్నారు. పేతురు గారికి భార్య ఉందండి. పెళ్లి కాకముందు 60 కిలోమీటర్ల దూరం వెళ్ళిపోయి ఏం తెచ్చుకోకుండా వచ్చేసినా ఏ అమ్మాయి ఉందో, అవునా కదా? పెళ్ళి అయిన తర్వాత పిల్లలు ఉన్న తర్వాత రాత్రి ఎక్కడికి వెళ్తానని అంత దూరం వెళ్ళి వచ్చేటప్పుడు ఖాళీ చేతులతో వచ్చారనుకోండి, భార్య ఊరుకుంటుందా? ఊరుకోదంటే ఆవిడ ఏదో కరిసేస్తుందన్న ఉద్దేశం కాదు. ఇంట్లో పోషణ లేకపోతే పిల్లలు అలా ఉంటుంది కదా. ఇప్పుడు ఆయన సిచ్యువేషన్ కూడా అదే. అంత దూరం వెళ్ళాడు, రాత్రి అంతా వచ్చాడు, ఇంట్లో బోల్డన్ని ఆలోచనలు ఉంటాయి. వచ్చేటప్పుడు చేపలు పట్టుకోతారా, మార్కెట్లో అంత డబ్బులు వస్తాయి, ఇంటికి వచ్చి మళ్ళీ మనం తినచ్చు. శూన్యం అయిపోయిన చేతుల్ని దేవుడు ఇంటికి ఖాళీగా పంపలేదండి. ఆయన మాట విన్నాడు కాబట్టి ఒడ్డునే విస్తారమైన చేపలు రాసి పడేలా చేశాడు. హల్లెలూయా. ఒడ్డే ఉన్నాడంట. పేతురు షాక్ అయిపోయాడు దెబ్బ. ఏంటి పడితే 10 20 చేపలు పడాలి కానీ ఒడ్డునే చిన్న చిన్నవి దొరకాలి కానీ ఏంట్రా బాబు 2 వాడలు నింపేశాడు దేవుడు. ఆయన మాట వింటే మీరు ఇంట్లో కూర్చున్న ఆశీర్వాదం మిమ్మల్ని ఎత్తుక్కుంటా వస్తుంది.